పది లీటర్ నుంచి ఉన్నాయన్న పదిహేను పదహారు లక్ష దాకా ఉన్నది.
ఓకే, పది లీటర్ల నుంచి పదిహేను పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయి.
ఇది రెండో అయితే పడ్డా.
రెండో అయితే పడ్డా ఇది.
నేను నాలుగు పూటలు ఆడ ఏడేడు లీటర్ పాలు పిండినా దీన్ని.
ఓకే, మీరు పిండిరు స్వయంగా?
నేను పిండినా, నా చేతితో నేను పిండినా.
ఓకే ఓకే, ఏడు లీటర్ల పాలు స్వయంగా అన్న పిండిందని చూసి.
పూటకి ఏడు లీటర్ పాలు పిండినా.
ఓకే, మనకి
యాభై మంది వచ్చినా కానీ మన తన సేఫ్టీ ఉంది.
ఓకే ఫిఫ్టీ మెంబర్స్ వచ్చినా కూడా అంద అన్నిటికీ ఉండడానికి అయితే రూమ్స్ ఇట్లా అన్నీ ఉన్నాయని చెప్తున్నారు. వన్ ల్యాక్ buffalo, లక్ష రూపాయల గేదట ఇదే. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ మదనపల్లిలో ఉన్నామండి. అన్న అయితే కిషన్ నాయక్ అన్న తెలుసు మనకి అందరికీ, చాలా రోజుల నుంచి వీడియోలు వస్తున్నాయి. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మన అడ్రస్ మన రైతులకు ఒకసారి చెప్పండి అన్న.
నమస్తే అన్న. మదనపల్లి విలేజ్ అన్న, గచ్చుబై తండా, శంషాబాద్ మండల్ అన్న.
శంషాబాద్ దగ్గరలో ఉంటుంది. మీకు ఎవరికైనా అన్న ఈ రోజు ఎన్ని గేదెలు వచ్చాయి?
ఈరోజు తొమ్మిది దిగినాయన.
తొమ్మిది దిగినాయి. అన్ని కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు తెస్తుంటాడు అన్న అయితే ఫస్ట్ నుంచి.
మొత్తం బన్నీ అన్న. ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా అయితే మొత్తం బన్నీ తెస్తానన్న.
అవును, మొత్తం కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు గుజరాత్ నుంచి అయితే తీసుకురావడం జరిగింది. అన్న ఈరోజు తొమ్మిది గేదెల్లో మన పాల కెపాసిటీ ఎంత నుంచి ఎంతవరకు ఇచ్చేవి ఉన్నాయి?
పది లీటర్ నుంచి ఉన్నాయన్న పదిహేను పదహారు లక్ష దాకా ఉన్నది.
ఓకే, పది లీటర్ల నుంచి పదిహేను పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. ఫస్ట్ గేదె చూసుకోవచ్చు అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండో అయితే పడ్డా అన్న.
రెండో అయితే పడ్డా క్వాలిటీ చూసుకోవచ్చు దీన్ని.
అన్న
ఎన్ని పాలు ఇస్తుంది అందాది ఇది?
ఇది అన్న పదిహేను పదహారు లీటర్ ఉంటుంది.
పదిహేను పదహారు లీటర్లు తయారున్నాయి.
ఇప్పుడు రన్నింగ్లో అయితే పన్నెండు లీటర్ తయారు ఉందన్న. పిండి చూసుకోవచ్చు.
ఓకే, ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అయ్యి?
డెలివరీ ఏడు రోజులు అవుతుందన్న.
ఏడు రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. ఇప్పుడు ఇప్పుడు పది లీటర్లు పిండుకోవచ్చా? పన్నెండు లీటర్లు పన్నెండు ఉన్నాయి.
ఇప్పుడైతే పన్నెండు లీటర్ పిండుకోవచ్చు దీనికి.
ఓకే, ఇప్పుడైతే పన్నెండు లీటర్లు కూడా పిండుకోవచ్చు అని చెప్తున్నారు. పిండి చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రేట్ల విషయం కూడా అడుగుదాం ఒకసారి చూసుకోవచ్చు.
బచ్చాకాయ గుల్లా రాయగుడు
దూడ కూడా ఉంది దీని కానీ, దీని ఎమ్మటే కూడా దూడ కూడా చూసుకోవచ్చు మీరు.
దూడలు అన్నీ సేఫ్ ఉన్నాయన్న.
అన్నీ వచ్చినాయి. ఓకే, తొమ్మిదికి తొమ్మిది దూడలు కూడా సేఫ్ వచ్చినాయి.
అన్నీ ఉన్నాయి.
గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు మనకి.
బ్యాచ్ చూడదే బచ్చలే, బ్యాచ్ చూడలే
చూసుకోవచ్చు
బచ్చలే అవి.
క్వాలిటీ. అన్న ఎన్నో అయితే ఉంటుందని అందాది ఇది?
ఈ రెండో అవుతానా
రెండో అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడైతే పన్నెండు లీటర్లు రెడీ ఉన్నాయి. ఏడు రోజులు డెలివరీ అయింది. అన్న ఎంతవరకు ఇవ్వచ్చు? మేబీ పదిహేను లీటర్ల పదిహేను పదహారు లీటర్ల పాలిచ్చే కెపాసిటీ గల buffalo ఇది.
పదిహేను పదహారు అన్న.
బన్నీ బ్రీడ్ అండి. మొత్తం చాలా మంది రైతులు కూడా ఈ బన్నీ బ్రీడ్ అయితే ఇష్టపడి చాలా వరకు తీసుకుంటున్నారు. చూసుకోవచ్చు. దూడ ఆడదా మొగుతుందా?
దూడ ఆడదానా?
ఆడుతుందా? ఓకే, ఫీమేల్ కాంప్ అవుతుంది. దీని కింద వచ్చేసి సెవెన్ డేస్ అయితే అవుతుంది డెలివరీ అయ్యి. క్వాలిటీ చూసుకోండి, నాలుగు దారాలు చూసుకోవాలి ఇక్కడ రైతులు. అన్న ఇప్పుడు మనకి లాస్ట్ టైం లాగానే milk గ్యారంటీ ఉంది మనకి, అని
అన్ని గ్యారంటీ ఉన్నదన్న. milk గ్యారంటీ ఉన్నది. నువ్వు బర్రె ఫెయిల్ అయితే నువ్వు పైసలు కూడా తీసుకోపోవచ్చు, బర్రె ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే, మనకి
నీకు బర్రె వద్దు నాకు పైసలు ఏమంటే పైసలు కూడా ఇచ్చేస్తా
పైసలు కూడా ఇచ్చేస్తారు. ఓకే, చూసుకోవచ్చు. అన్ని గ్యారంటీలు అయితే ఇక్కడ మన కిషన్ బాయ్ దగ్గర ఉన్నాయి. చూసుకోండి మీరు, దారాలు చూసుకోవాలి కంపల్సరీ. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేటు విషయం కూడా అడుగుదాం. మొత్తం కూడా తొమ్మిది గేదెలు సేల్కు ఉన్నాయండి ఈరోజు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి. చూసుకోండి. ఒక్కొక్క దాన్ని అయితే మీరు డీటెయిల్స్ అడుగుతుంటా. భయ బంధు బ్రీడ్లో చాలా షార్ట్ ఉంది అన్న.
అన్న. ఎప్పటికీ చెట్ల కింద కట్టేది, ఇప్పటికీ చెట్ల కింద కట్టేది.
అవును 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 అవును,
జర వర్షాలు ఉన్నాయి, ఆడ బురదలు ఉన్నాయని మన ఇంకో డైరీ ఉంది చిన్న పక్కకే, పక్క డైరీలో కట్టినా.
వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు. అవును, బురద ఉంది. ఓకే ఓకే, ఇప్పుడు మన లొకేషన్లోనే కొంచెం దగ్గరలోనే ఉంటుంది ఈ డైరీ కూడా.
కొంచెం దగ్గరలోనే ఉంది అన్న, పక్క తోటి.
ఇదైతే కిషన్ అన్నది అక్కడ చెట్ల కింద ఉండి మొత్తం బురద ఉందని ఇక్కడ కట్టేయడం జరిగింది ఈ రోజు అయితే. మన పొద్దునట్టే వచ్చింది ఆ లోడ్ వచ్చేసి, పొద్దునట్టే వచ్చేసింది లోడు.
ఆ పొద్దున్న ఏడు గంటలకు వచ్చిందన్న.
చూసుకోవచ్చు. ఇంకొక గేదె కూడా తీస్తున్నారు, దాన్ని కూడా మనం డీటెయిల్స్ అడుగుదాం.
మీరు రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా ఇక్కడ చెక్ చేసుకోండి. ఇక్కడైతే వాళ్ళ అన్ని గ్యారంటీల మీద ఉంది అయితే గేదె ఇస్తున్నారు. అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పరానా?
అన్న ఇది మూడో ఈత అన్న బరే, పద్నాలుగు లీటర్ పాలన్న.
మూడో ఈత బర్రె చూసుకోవచ్చు. ఇప్పుడు పాలు ఉన్నాయా? పద్నాలుగు పన్నెండు లీటర్.
ఇప్పుడు పన్నెండు లీటర్ ఉందన్న.
ఓకే, పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు పాలు పిండి చూసుకోవచ్చు. యాక్చువల్ milk కెపాసిటీ అయితే పద్నాలుగు లీటర్లు. ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. సైజ్ చూసుకోండి, అన్నీ కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. అన్న ఇప్పుడు ఎట్లా ఉన్నాయన్న పరిస్థితి గుజరాత్లో ఎట్లా ఉన్నాయి రేట్లు?
కొంచెం ఐదు పది వేలు ఫరక్ అయిందన్న.
ఫరక్ అయిందా?
ఫరక్
ఒక ఐదు పదివేలు అయితే తగ్గిద్దని కూడా అన్న చెప్తున్నారు. చూసుకోవచ్చు. దీని క్వాలిటీ చూసుకోండి. అంటే నాలుగు రూముల మధ్య గ్యాప్ చూసుకోండి, మీరు పిండుకొని చూసుకోండి. ఇక్కడ వాళ్ళు చెప్పేది కాదు, మేము చెప్పేది కాదు, మీరు చూసుకోవాలి దగ్గర ఉండి చూసుకొని మీకు నచ్చితేనే తీసుకోండి, బలవంతం ఏం లేదు. స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉందన్న ఇప్పుడు ఈ లోడ్లో?
స్టార్టింగ్ ఇప్పుడన్నా లక్ష నుంచి లక్ష అరవై దాకా ఉన్నాయన్న.
ఓకే, లక్ష రూపాయల నుంచి లక్ష అరవై వేల వరకు అయితే రేట్లు ఉన్నాయి.
అరవై దాకా ముప్పై ఉన్నది, ముప్పై ఐదు ఉంది, నలభై ఉంది, నలభై ఐదు ఉంది.
నలభై, అవునవునవును.
అవును
స్టార్టింగ్ అయితే లక్ష రూపాయల గేదె కూడా మన కాడ ఉంది.
ఉన్నదన్న.
ఓకే, లక్ష రూపాయల గేదె ఉంది. అట్లాగే లక్ష యాభై, లక్ష ముప్పై, లక్ష నలభై అన్నీ కూడా మన లక్ష అరవై వరకు ఉన్నాయి. పది లీటర్ల నుంచి పదహారు అనా? పదహారు.
పదహారు లీటర్ దాకా, పది నుంచి పదహారు ఉన్నాయి.
ఓకే, పది లీటర్ల నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెల యొక్క కెపాసిటీ ఇది. మొత్తం కూడా వన్ ల్యాక్ నుంచి వన్ ల్యాక్ సిక్స్టీ వరకు ఉన్నాయి. మీకు నచ్చితే ఎవరికైనా కావాలంటే నేరుగా ఇక్కడ శంషాబాద్ దగ్గర మదనపల్లి అండి విలేజ్ కిషన్ అన్నది.
లే
మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే బంద్ వచ్చి పాలు చూసుకున్న తర్వాత మీరు తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. చాలా వరకు అయితే ఒక ఐదు నుంచి పదివేలు అయితే డౌన్ అయ్యాయి గుజరాత్లో అయితే మార్కెట్లో డౌన్ అయ్యాయని కూడా రేట్లు చెప్పడం జరుగుతుంది.
కానీ
అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. వాటి మధ్య గ్యాప్, దారాలు చూసుకోండి, అన్నీ చూసుకున్న తర్వాత తీసుకోండి. అన్న ఉండడానికి కూడా ఫెసిలిటీస్ రైతులకి.
అన్నీ ఉన్నాయన్న. ఉండటానికి మంచాలు ఉన్నాయి, ఆఫీస్ లెక్క ఉన్నది, ఫుడ్ గిట్ట మనమే తెచ్చిస్తాము, అన్నీ ఉంటుంది అన్న.
ఓకే, ఫుడ్ ఓకే ఓకే అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చూసుకో, ఇబ్బంది లేదు.
అన్నీ వచ్చేటోళ్ళకి ఎవరికి ఇబ్బంది లేదన్న.
ఓకే, రైతులు దూ ఎంత దూరం నుంచి వచ్చినా, మీరు ఆంధ్ర నుంచి వచ్చినా, రాయ ఎక్కడి నుంచి వచ్చినా మనకి
ఎంత వచ్చినా యాభై మంది వచ్చినా కానీ మన తన సేఫ్టీ ఉంది
ఓకే ఫిఫ్టీ మెంబర్స్ వచ్చినా కూడా అంద అన్నిటికీ ఉండడానికి అయితే రూమ్స్ ఇట్లా అన్నీ ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్న. ఇది మూడో ఈత,
మూడు ఐతలు ఉంది. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇది పదహారు లీటర్ అన్న.
పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదె.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జున్ను పాలు ఉంది.
జున్ను పాలు ఎన్ని ఉన్నాయో? జున్ను పాలు అందాదా?
జున్ను పాలు ఇప్పుడు నాలుగు నాలుగు ఉందన్న.
నాలుగు నాలుగు జున్ను పాలు ఉన్నాయి. ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ?
ఈ డెలివరీ ఇప్పుడు నాలుగు రోజులు అవుతుందన్న.
ఓకే, ఓన్లీ నాలుగు రోజులు మాత్రమే అవుతుంది.
నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు నాలుగు అయితే జున్ను పాలు పిండుతున్నారని చెప్తారు. లోడ్లో డెలివరీ అయిందా ఇది?
లోడ్ ఎక్కించే ముందే డెలివరీ అయిందన్న.
లోడ్ ఓకే, ఎక్కించే ముందు డెలివరీ అయింది.
ఒక గంట సేపులో డెలివరీ అయింది, ఎక్కించేసినాం.
అచ్చా అచ్చా, ఎక్కించేసారు. ఓకే ఓకే, చూసుకోవచ్చు.
ఇలా
అన్నీ కూడా అన్నీ అక్కడి నుంచి వచ్చేటప్పుడు కూడా అన్నీ మనకి మెడిసిన్స్ కానీ అన్నీ కూడా జాగ్రత్తగా అక్కడ వేసిన తర్వాత ఇక్కడికైతే తీసుకురావడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ పాలు చూసుకోండి, జున్ను పాలు చూసుకోండి, జున్ను పాలు చూసుకోండి, మంచి పాలు వచ్చినాక మంచి పాలు చూసుకున్నాకనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు అన్న అయితే. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, బాగుంది. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండో ఈతన పడ్డా.
రెండో అయితే పడ్డా ఇది.
నేను నాలుగు పూటలు ఆడ ఏడు ఏడు లీటర్ పాలు పిండినా దీన్ని.
ఓకే, మీరు పిండిరు స్వయంగా?
నేను పిండినా, నా చేతితో నేను పిండినా.
ఓకే ఓకే, ఏడు లీటర్ల పాలు స్వయంగా అన్న పిండిందని చూసి.
పూటకి ఏడు లీటర్ పాలు పిండినా.
ఓకే, ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
ఈ డెలివరీ అయ్యి తొమ్మిది రోజులు అవుతుంది అన్న.
తొమ్మిది రోజులు అవుతుందని చెప్తున్నారు. సెవెన్ సెవెన్ అయితే అన్న పిండినని చెప్తున్నారు.
రెండో ఈతన
రెండో ఈతలో ఉంది, చూసుకోవచ్చు. పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo. ఇంకా పె పెరగొచ్చాను మనం వేసే దానాన్ని బట్టి, మేతాన్ని బట్టి పెరగొచ్చు మనం వేసే దానాన్ని బట్టి.
ఇంకా పెరుగుతుంది కదన్న, మన మేతకు మన నీళ్ళకి ఇంకా పెరుగుతుంది.
మనం మొత్తం ఎండుకుట్టి మనకు పచ్చికుట్టి అన్నీ కూడా వేస్తే బాగా.
జర ఒట్టిది ఎక్కువ తినిపించాలన్న, ఎందుకంటే నీళ్ళు తాగుతుంది బర్రె, బర్రె పాలకు వస్తుంది.
ఉంటుందా? ఒట్టిది ఎక్కువ. ఓకే, ఒట్టి కుట్టి మనం ఎక్కువ తినిపించాలి, దానా తినిపించాలి.
ఒట్టి కొట్టి దానా తినిపించాలన్న, పచ్చిగడ్డలో అంతా నీకు పాలు దిగదు అది.
తాళదు. ఓకే, ఒట్టి కుట్టి మనం అయితే ఎక్కువ చెప్ తినిపించాలని చెప్తున్నారు. మన దాన విషయానికి వస్తే పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ ఇవన్నీ కూడా మనం ఓకే ఒక నాలుగు నాలుగు కిలోలు వేయాలన్నా ఒక్క గేదె.
మూడు మూడు రకాలు వాడాలన్న. నాలుగు నాలుగు కిలోలు వేయాలన్న. ఇప్పుడు సెవెన్ లీటర్ పాలు ఇస్తుందంటే దానికి నాలుగు ఐదు కిలోలు దానా వేయకపోతే ఏది కదా.
అవునవును అవునవును. ఓకే, ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో ఈతనా.
మూడో ఈతలు ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు పాల కెపాసిటీ అన్న ఇప్పుడైతే నాలుగు నాలుగు ఉంది, జున్ను పాలు ఉందన్న.
జున్ను పాలు ఉన్నాయి. ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అయిందని అందాది? ఇది
ఈ డెలివరీ ఇప్పుడు ఐదు రోజులు ఏమవుతుందన్న.
ఐదు రోజులు అవుతుంది. ఓకే,
కాకపోతే ఇది ఆరు ఆరు లీటర్ పాలు ఇస్తుంది,
ఆరు ఆరు లీటర్లు. ఓకే, పన్నెండు లీటర్ల కెపాసిటీ కలది. ఇప్పుడైతే జున్ను పాలు నాలుగు నాలుగు ఇస్తుంది.
నాలుగు నాలుగు ఇస్తుంది.
దీని రేట్ ఎంత ఉన్నది అందాదా?
దీని రేట్ అయినా లక్ష ముప్పై ఐదు అంటున్నాము, మాట్లాడవచ్చు అన్న.
లక్ష ముప్పై ఆరు. మాట్లాడుతూ మాట్లాడుకోవచ్చు. ఓకే, అన్న చెప్తున్నారు కానీ మాట్లాడుకోవచ్చు. మీరు ఇక్కడ బేరం అయితే మాట్లాడుకోండి. ఫిక్స్ ఏముండవు రేట్లు, ఎక్కడైనా మీరు ఎక్కడికి పోయినా కూడా ఫిక్స్ ఏముండవు రేట్లు. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న. దూడ దీని కూడా ఉందిగా అన్ని సేఫ్.
అన్నిటికీ షేఫ్ అన్న దూడలు, దూడలు అన్నిటికీ ఉన్నాయి.
తొమ్మిది తొమ్మిది కూడా వచ్చాయి. తొమ్మిది కూడా దూడలు అయితే రావడం జరిగిందని అన్న చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మన శంషాబాద్ దగ్గర ఉన్నామండి, మదనపల్లి విలేజ్లో కిషన్ బాయ్ దగ్గర. మీకు ఎవరికైనా బన్నీ బ్రీడ్కి సంబంధించిన బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు, బందొచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అన్న, దీని గురించి ఒకసారి.
ఇది రెండో ఈతనా, అన్నీ రెండు ఈతలు మూడు ఈతలే చేసిన, నాలుగో ఈత బర్రెం లేదు.
రెండో ఈత పడ్డా ఇది చూసుకోవచ్చు. ఓకే, అన్ని రెండు. ఓకే, అన్ని రెండు ఈత మూడు ఈతలే.
ఇది ఆడ మనం ఏడేడు లీటర్ పాలు విన్నామన్నా, రన్నింగ్లో ఆరు ఆరు లీటర్ పాలు ఉంది ఇప్పుడు, రన్నింగ్లో ఉంది ఏడు ఏడు పిండినాం.
ఓకే, ఆరు ఆరు లీటర్ రన్నింగ్లో ఉంది. మీరైతే ఏడు ఏడు పిండిరు.
ఎందుకంటే లారీలో కొంచెం లటాయిస్తుంది, మేత దొరకదు, నీళ్ళు దొరకదు కదా అన్న.
అవునవునవును. ఇది ఎన్ని రోజులు అవుతుంది అందాజ డెలివరీ?
ఈ డెలివరీ పన్నెండు రోజులు అవుతుంది అన్న.
పన్నెండు రోజులు అవుతుంది. ఓకే, ఇప్పుడైతే చూసుకోవచ్చు ఆరు ఆరు లీటర్లు అయితే రెండో ఈత.
రెండో ఈతను
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ చూ చూసుకో పన్నెండు లీటర్లు అయితే ఇక్కడ ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్. ఏడు లీటర్లు అయితే అన్న అక్కడైతే పిండి అని చెప్తారు. అన్న, మీరు ఈ లోడ్ సెలెక్ట్ చేసుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది? ఇంకా లోడ్స్ వస్తే ఉన్నాయా?
నాకు రెండు లోడ్కి ఎనిమిది రోజులు పట్టింది అన్న.
ఎనిమిది రోజులు. ఎందుకన్నా దొ దొరకట్లేవా ఇప్పుడు?
దొరకడేదని కాదన్న, నాకు బర్రె మొత్తం నచ్చాలి, దారాలు నచ్చాలి, దుడ్డలు తీసుకోవాలి, అన్నిట్లో నాకు బర్రె ఒకే ఉంటేనే నేను తీసుకుంటా, లేకుంటే నేను క్యాన్సిల్ చేసేస్తా.
ఓకే, అచ్చా అచ్చా, ఓకే ఓకే. ఒక లోడ్ చేయడానికి అయితే ఎయిట్ డేస్ తీసుకున్నారు.
అయ్యో రెండు రెండు లోడ్లకి ఎనిమిది రోజులు పట్టింది.
ఓకే, ఎనిమిది రోజులు అయితే టైం పట్టిందని చెప్తున్నారు. ఓకే, రెండు రోజులు రెండు రోజులు. ఇంకొక లోడ్ కూడా వచ్చేది ఉందా?
వెనకకి వెళ్ళి మూడు రోజులకు వస్తుందన్న.
ఆహా, ఓకే ఓకే. ఇప్పుడైతే అయితే రెడీగా ఉన్నాయి తొమ్మిది గేదెలు. మీకు ఎవరికన్నా గేదెలు రెడీగా ఉన్నాయి కావాలంటే మాత్రం నేరుగా రావచ్చు.
ఉదర్ ఖాళీ అది వస్తుంది.
ఇక్కడైతే మన తొమ్మిది గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందని. అన్న, గుజరాత్లో ఎక్కడి నుంచి అన్న?
గుజరాత్ బన్నీ అన్న, కచ్ పక్కలో ఉంటుంది, పాకిస్తాన్ బార్డర్
బన్నీ. ఓకే ఓకే ఓకే. అక్కడి నుంచి అయితే అన్న అయితే తెస్తుంటాడు. చూసుకోవచ్చు, అన్ని క్వాలిటీ చూసుకోండి, మంచి గేదెలు ఉన్నాయి ఇక్కడ. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. పాలు చూసుకోండి, దారాలు చూసుకోండి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తేనే మీరు బేరం మాట్లాడుకోవచ్చు. బేరం చూసుకోండి. బేరం లక్ష రూపాయల నుంచి అయితే లక్ష అరవై వరకు ఉన్నాయి, డిపెండ్స్ ఆన్ క్వాలిటీ. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు తుమ్ముల గ్యాప్ ఉంది, దూడ కూడా ఉందండి దీని కింద. అన్నీ చూసుకున్న తర్వాతనే తీసుకోండి, ఎలాంటి ఫోర్స్ అయితే ఎక్కడ లేదు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని గురించి అడుగుదాం. అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్న. ఇది మూడో ఈత.
మూడో ఈతలు ఉంది. పాల కెపాసిటీ అని అందాదా?
పాల కెపాసిటీ అన్న ఆడ ఏడేడు లీటర్ నేను పాలు పిండినా.
ఓకే, ఏడు లీటర్ పాలు పిండిరు.
నేను ఈ బర్రెకైతే అన్న బర్రె సైజ్ చిన్నగా ఉంటుంది బన్నీదని, నేను ఆరు లీటర్ గ్యారంటీ ఇస్తాను దీనికి.
అవును, ఓకే, ఆరు లీటర్ గ్యారంటీ ఇస్తాం.
పూటకు ఆరు లీటర్ గ్యారంటీ ఇస్తాను.
పూటకైతే ఆరు లీటర్ గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు అన్న వచ్చేసి ఈరోజు.
ఇరవై రోజులు అన్న, ఇరవై రోజుల దాకా నీకు పాలు ఇస్తలేదంటే బర్రె రిటర్న్ తీసుకురావచ్చు,
ఓకే, ట్వంటీ డేస్ అయితే మన దగ్గర గ్యారంటీ ఉంది.
గ్యారంటీ ఉంది.
ఓకే, పాలు ఏమైనా తగ్గినా ఇరవై రోజుల లోపు అయితే తీసుకురావచ్చు అని చెప్తున్నారు.
మూడో అవుతానా ఎన్నో అవుతానా? ఇది మూడో ఈతలో ఉంది.
ఇది మూడో అవుతానా,
ఇప్పుడైతే ఆరు ఆరు లీటర్లు రెడీ ఉన్నాయి, రెడీ ఉన్నాయి.
ఆరు ఆరు లీటర్ రెడీ ఉంది.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకా పెరగొచ్చా? మేబీ పెరుగుతాయా?
పెరుగుతుంది కదా నా పెరుగుతుంది.
పెరుగుతాయి. ఇప్పుడైతే ప్రజ డెలివరీ ఎన్ని రోజులు అయింది అనేది?
ఈ డెలివరీ ఎనిమిది తొమ్మిది రోజులు అవుతుందన్నా.
ఎనిమిది తొమ్మిది రోజులు. ఓకే, కొంచెం తక్కువనే కాబట్టి ఇంకా కొంచెం పాలలకు రావడానికి ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఇంకా పాలు పెరుగుతుంది.
దీని అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మధ్యలో గ్యాప్ కూడా చూసుకోండి మీరు, అన్నీ చూసుకోండి. అన్నీ చూసుకున్న తర్వాతనే జాగ్రత్తగా తీసుకోండి. ఎలాంటి ఫోర్స్ అయితే ఎక్కడ లేదండి. దీని అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండో అవుతానా, బర్రె ఎన్ని లారీలు అయినది, మూడు రోజులు అవుతుంది.
రెండు
జున్ను పాలు నాలుగు నాలుగు లీటర్ ఉంది.
మూడు రోజులు అవుతుంది. ఓకే, ఇది అయితే లారీలో డెలివరీ అయింది. ఇది ఇప్పుడు జున్నుపాలు నాలుగు నాలుగు లీటర్లు ఉంది. యాక్చువల్ milk కెపాసిటీ ఎంతవరకు పోవచ్చన్నా?
ఇది పోతుంది అన్న ఐదు ఆరు లీటర్ పోతుంది పూటకు,
ఐదు ఆరు లీటర్. ఓకే, పూటకు వచ్చేసి ఐదు ఆరు లీటర్ల పాలు ఇచ్చే గేదె.
ఐదు ఆరు లీటర్ పోతుంది.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పూటకు వచ్చేసి ఐదు లీటర్లు ఆరు లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు మనకి. బన్నీ బన్నీ నుంచి వచ్చాయండి, గుజరాత్ బన్నీ నుంచి అయితే ఈ గేదెలు అయితే రావడం జరిగింది. తొమ్మిది గేదెలు సేల్కున్నాయండి. మీకు ఎవరికన్నా గేదెలు కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయండి.
ఈ ఈ బర్రెల్లో బేరం లేదన్నా లక్ష రూపాయలకి ఇచ్చేస్తా direct fix.
ఇది లక్ష రూపాయలు direct fix Fix rate. ఇదైతే లక్ష రూపాయలు గేదె. ఇది లక్ష రూపాయల గేదె అన్నాగా ఇదే ఐదు.
ఐదు లీటర్ మేము పది లీటర్ గ్యారంటీ సార్. పది లీటర్ ఇవ్వకపోతే నాకు బర్రె రిటర్న్ ఇచ్చేసి
ఓకే, పది లీటర్ల పాల గ్యారెంటీతో ఉంది. లక్ష రూపాయలు ఫిక్స్ ప్రైస్ ఉంది ఇక్కడ గేదె.
ఫిక్స్
మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు, చూసుకోవచ్చు. వన్ ల్యాక్ గేదె ఇదే. లక్ష రూపాయల నుంచి లక్ష యాభై, లక్ష నలభై, లక్ష ముప్పై, లక్ష ఇరవై, లక్ష అరవై గేదె కూడా ఉంది. వన్ ల్యాక్ సిక్స్టీ వరకు బంధు చూసుకోవచ్చు. వన్ ల్యాక్ buffalo లక్ష రూపాయల గేదె అట ఇదే. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, కొమ్ము క్వాలిటీ ఏంది, అన్ని హడ్డర్ క్వాలిటీ ఏంది, అన్నీ చూసుకోండి, చర్మం క్వాలిటీ. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
సరే
సోనా సోనా.
అన్న. ఇది బర్రె చిన్నగా ఉంటుంది, నా ఆరు ఆరు లీటర్ దానికి పాలు పిండానా.
అవునా? ఓకే, పిండిరు. ఓకే
ఇప్పుడు బండిలో వచ్చిందని బర్రె కనిపిస్తలేదు. ఆరు ఆరు లీటర్ పాలు ఉంటుంది అన్న. ఆరు లీటర్ గ్యారంటీ ఇమ్మంటే గిట్ట ఇచ్చేస్తా దీన్ని,
ఓకే, దీనికి ఆరు లీటర్ గ్యారంటీ కూడా ఇస్తామని చెప్తున్నారు.
ఇస్తా.
అన్న ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని రోజులు అయింది ఇది డెలివరీ?
ఈ డెలివరీ ఇప్పుడు పది పన్నెండు రోజులు అవుతుందన్న,
పది పన్నెండు రోజులు. ఓకే, అంత క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఆరు ఆరు లీటర్ల గ్యారంటీ అన్న ఇస్తా అని చెప్తున్నారు. ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది మూడో అయితే ఉంటుంది.
మూడు అవుతానా.
థర్డ్ లాక్టేషన్ buffalo చూసుకోవచ్చు.
బన్నీ బర్రె నీకు సైజ్ పెద్దగా ఉండదు అన్న, చిన్న సైజే ఉంటుంది కానీ పెద్ద బర్రెతో పాటు వెళ్ళిపోతుంది పాలకు
చిన్నగానే ఉంటుంది. అవును, పాలు పాలు ఇస్తుంటుంది. మన చిలకలు మేపుకోవడానికి ఎక్కడైనా వదిలేసినా కూడా అవి మేసి వస్తాయి. పాలు అయితే మంచిగా ఇస్తాయి. ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా బాగుంటుంది. మనకి రేట్ రేటు విషయం అయితే లక్ష రూపాయల నుంచి ఉన్నాయండి, లక్ష అరవై వరకు మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ ఏం కాదు రేట్లు అయితే. మీరు రైతులకు ఇచ్చే గ్యారంటీ ఒకసారి రైతులకు చెప్పండి అన్న.
అన్న. ఇప్పుడు పెద్ద సైజు ఉంటే పన్నెండు లీటర్ గ్యారంటీ ఇస్తున్నాం, చిన్న సైజు ఉంటే పది లీటర్ గ్యారంటీ ఇస్తున్నాము. గ్యారంటీ ఇచ్చిన తర్వాత మీకు పాలు తక్కువ ఇస్తే బర్రె రిటర్న్ తీసుకురావచ్చు, బర్రె ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. లేకపోతే మాకు బర్రె వద్దు మాకు పైసలు ఇవ్వమంటే పైసలు గిట్ట ఇచ్చేస్తాం.
ఓకే, అన్ని గ్యారెంటీలు ఉన్నాయి మంచిగా. అన్ని ఇక్కడ రెండు పూటలు మూడు పూటలు ఉన్నాయి చూడడానికి కూడా.
అన్ని గ్యారంటీలు ఉంటాయి. మీరు మూడు పూటలు నాలుగు పూటలు మీకు అర్థం కాకుండా కానీ మేము ఎవరికైనా దొలుకోరండి.
ఓకే
మూడు పూటలు నాలుగు పూటలు దారాలు చూసుకొని పాలు చూసుకొని నచ్చితే తీసుకొని నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు, అట్లేం లేదు.
ఓకే అన్న, ఒకసారి కాంటాక్ట్ నెంబర్.
నా నంబర్ వచ్చేసి eight one seven nine seven zero two five double eight.
Okay, ఓకేనా, thank you.
Thank you thank you.
చూసుకోవచ్చు, మనకైతే ఈ రోజే లోడ్ దిగిన బన్నీ జాతి గేదెలు అయితే మనకి శంషాబాద్ దగ్గర ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. పాలు చెక్ చేసుకోండి. ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఇట్లా అన్నీ ఉన్నాయని చెప్తున్నారు అన్న. అయితే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇరవై రోజులు పాల గ్యారెంటీ కూడా ఇస్తామని కూడా చెప్తున్నారు. Thank you very much. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.